ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు అటాచ్డ్ బాత్రూమ్స్ ఏ విధంగా నిర్మించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందు వీడియోలో మనం అటాచ్డ్ బాత్రూమ్స్ ఏ విధంగా నిర్మించకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈరోజు మనం ఎలా నిర్మించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అపార్ట్మెంట్స్లో కానీ ఇండివిజువల్ హౌసెస్లో కానీ ఎక్కువగా వాస్తు దోషాలు, ఎక్కువగా అనర్థాలు ఉండేది ఈ అటాచ్డ్ బాత్రూమ్స్ వల్లే. ఎందువల్లంటే ప్రాచీన గ్రంథాల్లో చాలా మటుకి ఈ అటాచ్డ్ బాత్రూమ్కి సంబంధించిన విషయాలు లేవని చెప్పవచ్చు. ఎందువల్లంటే అప్పుడు మనకి బాత్రూమ్స్ దూరంగా ఉండేవి. తర్వాత కాంపౌండ్ వాళ్ళ లోపల ఆగ్నేయాన్ని కానీ వాయువ్యంలో కానీ మనం బాత్రూమ్స్ నిర్మించుకునే విధానం వచ్చింది. ప్రస్తుత కాలానుగుణంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అటాచ్డ్ బాత్రూమ్స్ మనకి చాలా అవసరం. అందువల్ల అటాచ్డ్ బాత్రూమ్స్ అనే కాన్సెప్ట్ వచ్చింది. అయితే ఏదో విధంగా ఉన్న ప్లేస్ని అడ్జస్ట్ చేసుకుని అటాచ్డ్ బాత్రూమ్స్ నిర్మించుకోవటం వల్ల అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. అలా కాకుండా వాస్తు దోషం లేకుండా మనం ఏ విధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ నిర్మించుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా దోషాలు అటాచ్డ్ బాత్రూమ్స్ వల్ల పొందుతున్నారు. అంటే మనకి ఆ స్త్రీలకు అనారోగ్యాలు కానీ, మానసిక అశాంతులు కానీ, లేదా ఈ స్ట్రోకులకు సంబంధించి కానీ ఎక్కువగా ఈ అటాచ్డ్ బాత్రూమ్స్ వల్లే కలుగుతున్నాయని నాకు అభిప్రాయం. ఎందువల్లంటే అటాచ్డ్ బాత్రూమ్స్ యొక్క డోర్లు ఎప్పుడూ కూడా ఉచ్చ భాగాల్లో, అంటే తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో కానీ పశ్చిమ వాయవ్యం దక్షిణాగ్నేయాల్లో కానీ వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అదేవిధంగా బాత్రూమ్ యొక్క నాట్లు మన బెడ్రూమ్కి తగలకుండా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం అటాచ్డ్ బాత్రూమ్స్లో సత్ఫలితాలను పొందుతాం. అయితే ఈరోజు మనం ఏ విధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ నిర్మించుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇగో ఈ ఫిగర్ 1లో చూడండి. ఇందులో ఈ విధంగా, అంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకోండి, ఇలా పొడవుగా, అంటే ఎక్కడ మధ్యలో కూడా కటింగ్ లేకుండా ఇలా ఈ బెడ్రూమ్కి ఈ బాత్రూమ్ అటాచ్డ్, ఈ బెడ్రూమ్కి ఈ గుమ్మం ఉత్తర ఈశాన్యంలో, ఈ గుమ్మం దక్షిణాగ్నేయంలో, ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అంతేగాని ఈ బాత్రూమ్కి మధ్యలోకి ఇలా గీసి ఇక్కడ ఒక బాత్రూము, ఇక్కడ ఒక బాత్రూము, ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏర్పాటు చేసుకోకూడదు అనమాట. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం ఎక్కడా కూడా గుమ్మాలు తప్పుడుగా రాకుండా కరెక్ట్గా ఉంటాయి. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్కటే అటాచ్డ్ బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవాల్సి వస్తే మెయిన్ మాస్టర్ బెడ్రూమ్కి ఇలా ఉత్తర ఈశాన్యంలో గుమ్మం వచ్చేలాగా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు చూసుకుని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవటం వల్ల అటాచ్డ్ బాత్రూమ్స్ తప్పులు లేకుండా కరెక్ట్గా ఏర్పాటు చేసుకుంటాం అనమాట. ఇక ఫిగర్ 2. ఇక రెండో విషయం ఏంటంటే ఇవే అటాచ్డ్ బాత్రూమ్స్ ఈ విధంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే మాస్టర్ బెడ్రూమ్స్లో ఇలా ఇక్కడ చూడండి, ఆగ్నేయాన్ని గుమ్మం పెట్టి ఇలా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది చాలా దోషం అన్నమాట. ఇలా ఏర్పాటు చేసుకోకూడదు. ఎక్కడ గదికి మంచానికి నాట్లు తగలట్లేదు చూడండి. ఈ విధంగా ఏర్పాటు చేసుకుని దీనికి వైపు గుమ్మం ఏర్పాటు చేసుకుంటే మనం సత్ఫలితాలు పొందుతాం. అంతేగాని మనం ముందు వీడియోలో చెప్పిన విధంగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఇలా కానీ, లేకపోతే దీనికి ఎలా ఏర్పాటు చేసుకుని ఎలా కానీ, ఇవన్నీ కూడా మనం తప్పుడు ఫలితాలు అనమాట. ఎప్పుడు ఇలా ఏర్పాటు చేసుకోకూడదు. కరెక్ట్గా ఇలా ఉండాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఈ గదికి తూర్పు ఈశాన్యం కూడా పెరిగి ఇది మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే ఇక్కడ చిన్న ఆర్చ్ కూడా, అంటే కటింగ్ లేకుండా ఒక ఆర్చ్ కూడా ఏర్పాటు చేసుకుంటే ఇంకా మంచిది. అలా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఇది మంచిది. ఇకపోతే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా సేమ్ ఇదే ప్లేస్లో ఇదే విధంగా ఉత్తరానికి గుమ్మం వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కటింగ్ పెట్టి ఇలా మధ్యలో కానీ ఇలా కానీ మనం ఏర్పాటు చేసుకోకూడదు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఒకే అటాచ్డ్ బాత్రూమ్ ఏర్పాటు చేసుకుంటే ఈ రూమ్లోనే ఏర్పాటు చేసుకోండి, అంటే ఈ విధంగా. అంతేగాని ఈ విధంగా మాత్రం వద్దు. ఒకటే ఏర్పాటు చేసుకుంటే ఇదైతే బాగానే ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల కూడా మనం సత్ఫలితాన్ని పొందుతాం. ఇక మూడో విషయం ఏంటంటే ఫిగర్ నెంబర్ 3, మనం అటాచ్డ్ బాత్రూమ్స్ పడమర వైపున, అంటే ఇలా ఈ విధంగా కూడా బెడ్రూమ్కి పడమర వైపున పడమర వాయవ్యంలోకి గుమ్మాలు వచ్చే విధంగా ఈ విధంగా కూడా మనం అటాచ్డ్ బాత్రూమ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే చాలామంది ఏమంటున్నారంటే నైరుతిలో బాత్రూమ్లు ఏర్పాటు చేసుకోవడం తప్పు అంటున్నారు. అయితే నేను ఒక 10-15 సంవత్సరాల నుంచి కట్టిన బాత్రూములు కూడా వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాగానే ఉంది. ఇవి ఏ విధమైన దోషాలు ఇవ్వట్లేదు. నేను ఈ మధ్య వేసిన ప్లాన్లలో కూడా ఈ విధంగా కట్టిన బాత్రూములు వాళ్ళ వెళ్ళగా ఉన్నారు. కాబట్టి ఇవేమి తప్పుల ఫలితాలు ఇవ్వట్లేదు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన గదికి బాత్రూమ్ యొక్క డోరు ఉచ్చులో ఉందా నీచులో ఉందా? ఉచ్చులో ఉంటే మంచి ఫలితాలు, నీచులో ఉంటే చెడ్డ ఫలితాలు ఇస్తున్నాయి అనమాట. ఎక్కువగా ఇచ్చే ఫలితాలు అవే ఇస్తున్నాయి. ఎందువల్లంటే ఇంకో ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేసిన బాత్రూమ్కి బెడ్రూమ్లో ఉత్తరవాయు గుమ్మం ఏర్పాటు చేస్తే అక్కడ పడుకునే వాళ్ళకి మానసిక అశాంతి, అప్పులు, ఎప్పుడు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అందువల్ల ఎప్పుడూ కూడా అలా ఏర్పాటు చేసుకోకూడదు అనమాట. అంటే కొంతమంది ఎక్కువగా ఇలా అద్దించి ఇక్కడ ఆ గుమ్మం పెడుతున్నారు, అలాగే అలా పెడుతున్నారు. ఇది కూడా చాలా మానసిక ప్రశాంతం. ఒకవేళ ఇన్ కేసు మీ ఇంటికి కనుక ఎలా ఉంటే ఒక బాత్రూమ్ కింద చేసుకోవడం కానీ, లేదా వేరే అవకాశం ఉంటే ఈ బాత్రూమ్ డోర్ యొక్క క్లోజ్ అనమాట, డోర్ మూసివేసి ఉంచడం వల్ల కూడా మనం ఆ ఇబ్బంది నుంచి కొంతవరకు తప్పించుకుంటాం. అయితే మీరు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఏంటంటే నేను చెప్పిన విధంగా కాకుండా మీ ఇంటి యొక్క అటాచ్డ్ బాత్రూమ్స్ ఒకవేళ తప్పుడుగా ఉంటే మీకు అవకాశం ఉంటే నేను చెప్పిన విధంగా మార్చుకోండి. ఒకవేళ అవకాశం లేకపోతే ఆ బాత్రూమ్ వాడుకోకుండా దాని డోర్ లాక్ చేసి వేరే అవకాశం ఉన్న బాత్రూమ్ వాడుకోవటం వల్ల కూడా మనం ఆ వాస్తు దోషాన్ని చాలా వరకు తప్పించుకోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా మీరు రెమెడీ చేసుకోవచ్చు. ఇకపోతే ఇది కూడా సత్ఫలితాలను ఇస్తుంది, ఏమీ తప్పుడు ఫలితాలు ఇవ్వట్లేదు. మీరు ఇలా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఒక్క బాత్రూమే మనం ఏర్పాటు చేసుకోవాలి అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నప్పుడు ఈ నైరుతి గదిలో ఈ బాత్రూమ్ని ఏర్పాటు చేసుకోండి, వాయవ్యాన్ని ఏర్పాటు చేసుకోకండి. ఆ విధంగా కాకుండా వాయవ్యాన్ని ఏర్పాటు చేసుకుని నైరుతిలో ఏర్పాటు చేసుకోకపోతే వాయవ్యం మూతపడి మనం నైరుతి ఓపెన్ అయిపోయి మనం సత్ఫలితాలను పొందలేము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఏర్పాటు చేసుకుంటే రెండు ఏర్పాటు చేసుకోండి, లేకపోతే నైరుతి వైపు ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటే రెండు ఏర్పాటు చేసుకోండి, ఒకటైతే ఇది ఏర్పాటు చేసుకోండి, ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఏర్పాటు చేసుకోకండి. ఇక్కడ కూడా అంతే, ఒకవేళ ఏర్పాటు చేసుకుంటే రెండు ఏర్పాటు చేసుకోండి, ఒకటైతే ఇది ఏర్పాటు చేసుకోండి, బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లోది, చిల్డ్రన్ బెడ్రూమ్లో వద్దు. ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. అదేవిధంగా మనం పడమర షేడ్ మీదకి అంటే బయటికి చూడండి, ఇదేమో బెడ్రూమ్లో ఏర్పాటు చేసుకున్నాం. అలా కాకుండా పడమర షేడ్ మీద కూడా మనం ఈ విధంగా బయట వైపుకి పడమర వైపున షేడ్ ఉంటే రెండు వైపులా కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది, ఏ విధమైన చెడు ఫలితాలను ఇవ్వట్లేదు. వీలైనంత వరకు కూడా మీరు ఇలా రెండు బాత్రూమ్లు ఏర్పాటు చేసుకోండి. ఇలా కుదరని పక్షంలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టు లోపల వైపునైతే ఒక్కటే ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే దీనికి వాయువు పెరుగుతుంది కాబట్టి లోపల వైపునైతే ఒక్క బాత్రూమ్ ఏర్పాటు చేసుకున్నా మీకు ఇబ్బంది ఏమీ లేదు. షేడ్ మీద కట్టుకోవాల్సి వస్తే రెండు వైపులా మాత్రం కట్టుకోండి, ఒక వైపుని మాత్రం కట్టుకోకండి. ఎందుకంటే ఒక వైపుని కట్టుకుంటే నైరుతి పెరుగుతుంది, అలాగే వాయువులు కట్టుకుంటే నైరుతి ఓపెన్ అయిపోతుంది. కాబట్టి రెండు వైపులా కరెక్ట్గా కట్టుకునే ఫలం అయితే ఈ షేడ్ మీద కట్టుకోండి. అలా కట్టుకోవటం వల్ల కూడా మనం సత్ఫలితాలను పొందుతాం. అంతేకాకుండా ఇక ఈ ఫిగర్లో చూడండి, దక్షిణం వైపునే అంటే గదిలో దక్షిణ భాగంలో ఈ విధంగా బాత్రూమ్ ఏర్పాటు చేసుకోకపోవడమే మంచిదని నా అభిప్రాయం. అందువల్ల మీరు వీలైతే ఉత్తర భాగాన్ని ఏర్పాటు చేసుకోండి, లేకపోతే తూర్పు భాగాన్ని ఏర్పాటు చేసుకోండి. కానీ ఈ దక్షిణ వైపు మాత్రం బాత్రూము ఇలా అటాచ్డ్ బాత్రూమ్ ఏర్పాటు చేసుకోవద్దు. దీనివల్ల దక్షిణాగ్నేయం అయినప్పటికీ కూడా అనేక దోషాలు ఏర్పడుతున్నాయి. ఇక్కడ దోషాల కంటే కూడా అంటే ఇక్కడ దక్షిణాగ్నేయం కంటే ఇక్కడ దక్షిణాగ్నేయం ఎక్కువ దోషాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇది పర్వాలేదు, కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు. దీనివల్ల దక్షిణాగ్నేయం పెరిగి దీనికి అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇది తప్పు, ఈ విధంగా ఏర్పాటు చేసుకోకండి. ఇకపోతే ఈ ఫిగర్లో చూడండి, ఇక్కడ పడమర వైపు మనం షేడ్ మీదకి వెళ్ళి రెండు బాత్రూమ్లు ఏర్పాటు చేసుకుంటే ఏ విధమైన తప్పు లేదు. కానీ దక్షిణ వైపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం సందులోకి వచ్చి ఈ విధంగా అంటే ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం బాత్రూమ్ ఏర్పాటు చేసుకోకూడదు. ఇది చాలా అనర్థాలకు మూలం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధంగా దక్షిణం సందులోకి వచ్చి బాత్రూమ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఏర్పాటు చేసుకోకండి. ఇది అనేక దోషాలను మనకి ఇస్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా ముందు వీడియోలో పార్ట్ 1లో చెప్పిన విధంగా ఉన్న దోషాలు లేకుండా ఆ విధంగా చూసుకుని ఈ విధంగా దోషాలు లేకుండా బాత్రూములు నిర్మించుకోండి. ఒకవేళ మీ బాత్రూములు నేను చెప్పిన ప్లేసుల్లో కాకుండా ఏవైనా దోషపూరితంగా ఉంటే వీలైనంత మటుకు తొలగించుకోండి. ఒకవేళ తొలగించుకోవటం కుదరకపోతే ఆ బాత్రూమ్కి లాక్ చేసి ఉంచండి. దానివల్ల కూడా మనం ఎప్పుడూ కూడా వాస్తులో ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. మనం దాన్ని వాడుకుంటుంటే దాని ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి మీరు వాడుకోకుండా లాక్ చేసేస్తే ఖచ్చితంగా దాని నుంచి మనం కొంతవరకు దూరంగా ఉండొచ్చు. కాబట్టి ఎక్కువ అనర్థాలు ఈ బాత్రూమ్స్ వల్లే, అటాచ్డ్ బాత్రూమ్స్ వల్ల వస్తున్నాయి. కాబట్టి మీరు గమనించి ఎవరికన్నా తప్పుడు బాత్రూమ్లు ఉంటే మనకి వేరే ఆప్షన్ ఉన్నప్పుడు ఆ బాత్రూమ్ డోర్ క్లోజ్ చేసి వాడుకోవటం మానేయండి. ఈ